పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఆగస్టు 3, 2024 శనివారం. వీకోట మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం 9 గంటల 15 నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం. వీకోట మార్కెట్లో 15 కేజీల టమోటా బాక్స్ ధర 130 రూపాయలతో ప్రారంభమై 350 రూపాయలు టాప్ రేట్ పలికింది. పలమనేరు మార్కెట్లో 15 కేజీల బాక్స్ 100 రూపాయల నుంచి 330 రూపాయలు పలికింది. మదనపల్లి మార్కెట్లో 30 కేజీల బాక్స్ 250 రూపాయల నుంచి 640 రూపాయలు పలికింది. వడ్డిపల్లిలో 15 కేజీల బాక్స్ 130 రూపాయల నుంచి 350 రూపాయలు పలికింది. అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్స్ 120 రూపాయల నుంచి 300 రూపాయలు పలికింది. ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోట, పలమనేరు, వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం 9 గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. కోలార్, మదనపల్లి, అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం 7 గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
30 రూపాయలు.
ఎన్నివే?
106 రూపాయలు. 100 రూపాయలు. 20, 30, 40, 40, 50, 50 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 50, 60, 70, 100 రూపాయలు, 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 110, 110, 110, 110, 120, 120, 120, 120, 130, 130, 130 రూపాయలు, 130, 130, 100 రూపాయలు.
ఎన్ని బాక్సులు?
206. 206 బాక్సులు వేస్తాము. ఎవరిని వేసకుండా, ఎవరిని వేసకుండా.
అంతేలే.
ఎవరు?
100 రూపాయలు రాసేనా? 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 105 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు. 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు, 12, 5 రూపాయలు, 10 రూపాయలు.
30 రూపాయలు.
ఎన్నివే?
50, 80, 80, 80, 80, 80, 80, 80, 80, 80, 80.
79 ఉన్నాయి నరేష్. 60 అట్లే కొట్టరా. 90 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 105 రూపాయలు, 10 రూపాయలు, 110 రూపాయలు. చాలా 30 30 కూసురాయి. అట్లే అట్లే కొట్టరా.
100 రూపాయలు రాసేనా?
50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 105 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు.
130 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 140 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 160 పేంది. రాయి రాయి పైన రాయలు మాత్రం గట్టి గోలైనా గట్టి. 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 60 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 120 సూపర్, 180 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 భాష. 150, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 75 రూపాయలు, 80 రూపాయలు, గోలి సూపర్ గోలి, 90 రూపాయలు, ఎన్ని కావాలా? 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150, 150.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.